ట్వంటీ ట్వంటీ ఫోర్ జనరల్ ఎలక్షన్స్లో ఎప్పటికప్పుడు పోలింగ్ ఇన్ఫర్మేషన్ను ఇవ్వడం కోసము ఆర్ఓ గారికి షేర్ చేయడం కోసం PDMS యాప్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. PDMS యాప్ అంటే పోల్ డే మేనేజ్మెంట్ సిస్టం. ఇది ఒక మొబైల్ అప్లికేషన్. ప్రిసైడింగ్ ఆఫీసర్కి ఈ లాగిన్ క్రెడెన్షియల్స్ పోలింగ్ ముందు రోజు ఇస్తారు. దీంట్లో మూడు events pre poll and mock poll, actual poll. ఈ త్రీ ఈవెంట్స్లోని ఇన్ఫర్మేషన్ని ఎప్పటికప్పుడు ఆర్ఓ గారికి షేర్ చేయాలి. పోలింగ్ ముందు రోజు మనము డిస్పాచ్ సెంటర్లో స్టార్ట్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఎస్ అని సబ్మిట్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. పోలింగ్ స్టేషన్కి చేరిన తర్వాత సేఫ్గా రీచ్ అయ్యామన్న ఇన్ఫర్మేషన్ని షేర్ చేయాలి. పోలీసింగ్ ఏజెంట్స్కి ఐడి కార్డ్స్ ఇష్యూ చేసి అలాగే మాక్ పోల్ టైంని ఇన్ఫామ్ చేయడం చేసిన తర్వాత ఎస్ అని ఇన్ఫర్మేషన్ ఆర్ఓ గారికి ఈ మొబైల్ అప్లికేషన్ ద్వారా షేర్ చేయాలి. స్టెప్ డిలో వెబ్కామ్ పోలింగ్ స్టేషన్లో కనుకుంటే ఇన్స్టలేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసి దాన్ని ఒక ఫోటోగ్రాఫ్ తీసి అప్లోడ్ చేసి ఎస్ అని ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి. ఓటింగ్ కంపార్ట్మెంట్స్ పార్లమెంట్కి అసెంబ్లీకి ఇన్స్టలేషన్ చేసిన తర్వాత ఫోటోని అప్లోడ్ చేసి ఎస్ అని ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి. మనకిచ్చిన నాలుగు పోస్టర్స్ని కూడా డిస్ప్లే చేసిన తర్వాత ఫోటోగ్రాఫ్ని అప్లోడ్ చేయడం ద్వారా ఎస్ అని ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేయాలి. ఇది మొట్టమొదటి రోజు ప్రీ పోల్ డే రోజు చేయవలసిన వర్క్. పోలింగ్ రోజున మాక్ పోల్ టైంలో మనము వివిధ ఇన్ఫర్మేషన్స్ని ఈ మొబైల్ యాప్ ద్వారా షేర్ చేయాలి. స్టెప్ ఏలో మాక్ పోల్ స్టార్ట్ చేసిన వెంటనే ఎస్ అని ఇన్ఫర్మేషన్ని మనము సబ్మిట్ చేసిన ద్వారా షేర్ చేయాలి. Two or more polling agents present అయితే ఎస్ అని షేర్ చేయాలి. స్టెప్ బిలో మాక్ పోల్ కంప్లీట్ అయిన తర్వాత పీసీ అండ్ ఏసీఈఎమ్స్ కంప్లీటెడ్ అని చెప్పాలి. మాక్ పోల్ సర్టిఫికెట్ ఫిల్ చేసిన తర్వాత ఎస్ అని సబ్మిట్ చేయాలి. Mock poll cleared in C U and total is equal to zero అని చెప్పి బోత్ పీసీ అండ్ ఏసీలకి అయిన తర్వాత ఎస్ అని ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి. స్టెప్ డిలో మాక్ పోల్ స్లిప్స్ వీవీప్యాట్ నుంచి రిమూవ్ చేసి బ్లాక్ కవర్లో సీల్ చేసి సీల్ చేసినట్టుగా బోత్ పీసీ అండ్ వీవీప్యాట్లో చేసినట్టుగా మనం ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి. అది స్టెప్ ఈలో sealing of P C and A C E V Ms complete చేసిన ఇన్ఫర్మేషన్ని షేర్ చేయాలి. ఒకవేళ ఈవీఎం పీసీ కానీ ఏసీ ఈవీఎంస్ కానీ ఎన్ని రీప్లేస్ చేస్తే కనుక మాక్ పోల్ టైంలో ఆ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేయాలి. చెయ్యకపోతే నో అనడం ద్వారా ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి.
యాక్చువల్ పోల్ స్టార్ట్ అయిన తర్వాత పోల్ స్టార్టెడ్ అని ఇన్ఫర్మేషన్ని షేర్ చేయాలి. ఎస్ ద్వారా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాము. అలాగే నైన్ ఏఎం నుంచి స్టార్ట్ చేసి ఎవ్రీ టూ అవర్స్కి మనము నెంబర్ ఆఫ్ మేల్స్ ఎంతమంది, ఫీమేల్స్ ఎంతమంది, అలాగే number of third gender and total votes ఎన్ని పోల్ అయ్యాయని అని ఇన్ఫర్మేషన్ను లెవెన్ ఏఎంకి, వన్ పిఎంకి, త్రీ పిఎంకి, ఫైవ్ పిఎంకి, సెవెన్ పిఎంకి ఒకవేళ కంటిన్యూ అయితే ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి. అలాగే మనము పోలింగ్ క్లోజ్ అయిన తర్వాత ఎంతమందికి టోకెన్స్ ఇచ్చాము పీపుల్ అవుట్ సైడ్ స్టాండింగ్లో ఉన్న వాళ్ళకి అని చెప్పి ఆ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేయాలి. పోల్ క్లోజ్ అయిన తర్వాత total votes recorded in com control unit and seventeen A voters register and form seventeen C tally అయితే ఈక్వల్గా ఉంటే ఎస్ ద్వారా ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి. క్లోజ్ బటన్ ప్రెస్ చేసిన తర్వాత ఎస్ అని ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి. ఈవీఎం సీలింగ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎస్ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయాలి. ఫైనల్ ఓటరు ఎంతమంది, టోటల్ నెంబర్ ఆఫ్ ఓట్స్ ఎన్ని వచ్చినాయి, number of males, number of females, number of third genders ఇన్ఫర్మేషన్ను ఇవ్వాలి. ఈవీఎంస్ కంప్లీట్ అయిన తర్వాత ఎస్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఒకవేళ యాక్చువల్ పోల్ జరుగుతున్నప్పుడు ఈవీఎంస్ రీప్లేస్ అయితే కనుక ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వాలి. అన్ని ఫామ్స్, నెససరీ ఫామ్స్ అన్నీ ఫిల్ చేసినట్టుగా చేసిన తర్వాత ఎస్ అని ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. పోలింగ్ పార్టీ రిసెప్షన్ సెంటర్కి చేరిన తరువాత ఈ ఎస్ ద్వారా ఇన్ఫామ్ చేసి సబ్మిట్ చేయాలి.